వినాయకుణ్ణి ఏకదంతుడు అని ఎందుకు పిలుస్తారో తెలుసా? మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచారాలు పాటిస్తూ పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటారు. ఏ శుభకార్యం జరిగినా ఏ ఆటంకం లేకుండా పూర్తవ్వాలని గణపతికే పూజ చేస్తారు. శివుడు కైలాసంలో లేని సమయంలో పార్వతీదేవి వినాయకుణ్ణి సృష్టించి ప్రాణం పోసిన విషయం తెలిసిందే. కైలాస ముఖద్వారం వద్ద కాపలా ఉన్న వినాయకుణ్ణి శివుడు చంపడం, ఏనుగు తలను తీసుకొచ్చి అతికించడం, ఇవన్నీ మనకు తెలిసినవే. పరశురాముడు తన తండ్రిని చంపిన కార్తవీర్యుణ్ణి చంపి తన గురువైన ఆ పరమశివుణ్ణి కలవడానికి కైలాసానికి చేరుతాడు. ఆ సమయానికి కైలాసంలో ఏకాంత సమయంలో ఉన్న శివపార్వతులకు బయట కాపలాగా ఉన్న వినాయకుడు పరశురాముణ్ణి లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వడు. పరశురాముడు వినాయకుడు ఎంత చెప్పినా వినకుండా మొండిపట్టు పడతాడు. వారిద్దరి మధ్య మాటా మాటా పెరిగి ఆ పరమశివుణ్ణి దర్శించుకోకుండా అడ్డుకోవడానికి నీవెవరు అంటూ పరశురాముడు ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. వారిద్దరి మధ్య మాటల యుద్ధం మొదలవుతుంది. దీంతో వినాయకుడు తన తొండంతో పరశురాముణ్ణి ఒక్కసారిగా పైనుంచి కిందకేస్తాడు. ఎంతో ఆగ్రహానికి గురైన పరశురాముడు తన గాండ్ర గొడ్డల్ని తీసుకుని గణపతిపై దాడి చేస్తాడు. ఒక దంతం విరిగిపోతుంది. ఆ చప్పుడికి ఉలిక్కిపడిన శివపార్వతులు ఉన్న పలంగా బయటకు వస్తారు. దంతం విరిగి రక్తం కారుతున్న బాలగణపతిని ఎత్తుకుని పరశురాముణ్ణి మందలిస్తుంది. అందుకే పరశురాముడు తాను చేసిన తప్పుని మన్నించమని ఆ పార్వతీదేవిని క్షమాపణలు కోరుతాడు. ఆ విధంగా అప్పటి నుంచి వినాయకుణ్ణి ఏకదంతుడు అని కూడా పిలుస్తారు. జై శ్రీరామ్.